హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి టెంపుల్ వీడియోతో మీ ముందుకి NARENDRA INFO. Chaitanya Tapovan శుభాహ్వానం. ఇదేనండి మన మంగళగిరి విజయవాడ మధ్య ఉన్న ఆధ్యాత్మిక కేంద్రం శ్రీ శివకేశవ పీఠం ద్వారం. మనం వేసుకెళ్ళిన బైకులు కానీ కార్లు కానీ శ్రీ శివకేశవ పీఠం ద్వారా పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి చైతన్య తపోవనం అయితే చూడొచ్చు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ చైతన్య తపోవనం అయితే ఆధ్యాత్మిక అనుభూతిని అయితే ప్రసాదిస్తుంది. చూస్తున్నది కొబ్బరి చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలోనే ఉంటుంది ఈ చైతన్య తపోవనం. ఈ శివకేశవ పీఠం దాటి ముందుకెళ్తే మొదటిగా శ్రీ వల్లభ గణపతి దేవాలయం అయితే మనకు కనబడుతుంది. ఈ వల్లభ గణపతి దేవాలయం ఎదురుగానే రాధాకృష్ణుల వారు, అష్టలక్ష్మి సమేత శ్రీ రాధాకృష్ణుల వారైతే విగ్రహం రూపంలో అయితే ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న విగ్రహాలు ఒక్కో విధంగా అయితే ఒక్కో రకంగా ఈ విగ్రహాలు అయితే ఉండడం జరుగుతుంది. ఇది సిమెంట్తో చేసిన విగ్రహాలు. లోపల పాలరాయితో ఎంతో ముచ్చటైన రాధాకృష్ణుల వారైతే మీకు వెనుక కనిపిస్తున్న తామర పువ్వు ఆకారంలో ఉన్న గుడిలో అయితే కనిపిస్తుండడం జరుగుతుంది. ఇక ఈ వల్లభ గణపతి దేవాలయం దాటిన తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే జింకల పార్క్ అయితే ఉండుతుంది. మెలికలు తిరిగిన పొడవైన కొమ్ములతో గడ్డి మేస్తూ ఆహ్లాదకరంగా జింకల పార్క్ అయితే కనువిందు చేస్తుంది. చిన్నపిల్లలకైతే ఆడుకోవడానికి జింకల పార్క్ అయితే చాలా చక్కగా అయితే ఉంటుంది. ఈ జింకల పార్కు చూసుకొని ఇంకొంచెం ముందుకెళితే చిన్న వాటర్ ఫౌంటైన్లో శివయ్య అయితే కనపడటం జరుగుతుంది తామర పువ్వుల మధ్యలో. అలాగే ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఎంతో అద్భుతంగా డెకరేషన్ చేసిన, అలాగే పూల కుండీ మొక్కలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న గార్డెనింగ్ కానీ, అసలు ఆ స్పేస్ వచ్చేసరికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ శివయ్య విగ్రహం ఎత్తు వచ్చేసరికి 68 అడుగుల హైట్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ 68 అడుగుల హైటు ఎత్తున్న శివయ్య ఎదురుగానే అతిపెద్ద నందినైతే ప్రతిష్ఠించడం జరిగింది. మీరు చూస్తున్న ఈ నంది చుట్టూ కూడా డిజైనింగ్ కానీ అట్రాక్షన్ వర్క్ కానీ చాలా అద్భుతంగా అయితే చేశారు. నంది కిందే వాటర్ ఫౌంటైన్ లాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. పెద్ద నంది 68 అడుగుల శివయ్యకు తగ్గట్టుగానే ఈ నందినైతే తయారు చేయించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది 68 అడుగుల శివకేశవుల ఆలయంలో ఉన్న శివయ్య స్వామి విగ్రహం. ఈ విగ్రహం కిందే ద్వాదశ జ్యోతిర్లింగాత్మ శ్రీ శివానంద సరస్వతి గుడి, అలాగే శివానంద సరస్వతి స్వామివారి ఎదురుగానే స్ఫటికలింగం అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఆ గుడిలోకి వెళ్ళే మార్గమధ్యం చూడండి, రైలింగ్తో, టైల్స్ రాళ్లతో, మార్బుల్స్తో చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగింది. ఈ శివాలయం వచ్చేసరికి 2017లో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా, అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొణిజేటి రోసయ్య గారి చేతుల మీదుగా అయితే ప్రతిష్ఠించడం జరిగింది అనేసి అయితే అక్కడున్న శిలాఫలకాలు అయితే చెబుతున్నాయి. ఈ శిలాఫలకాలు వచ్చేసరికి శివయ్య స్వామి టెంపుల్కి అయితే అంటించే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది శివ స్వామి ఎదురుగా ఉన్న స్ఫటికలింగం ఉన్న స్లాబ్కి పైన మహర్షుల బొమ్మలైతే అంటించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం స్లాబ్కి అలాగే గాజు గ్లాస్ అయితే అంటించి వెలుతురు కోసం అయితే గాజు గ్లాస్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని చుట్టూరు కూడా ఆ కాలంలో తపస్సు చేసిన మహర్షుల బొమ్మలనైతే అతికించడం జరిగింది. ఆ గ్లాసు చుట్టూరు కూడా మహర్షుల బొమ్మలే అంటించడం జరిగింది. స్ఫటికలింగం ద్వాదశ జ్యోతిర్లింగాత్మ శ్రీ శివానంద స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో స్ఫటికలింగం అయితే ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ద్వాదశ జ్యోతిర్లింగాలకి వెళ్ళలేని వారు ఇక్కడికొచ్చి స్వామివారి అభిషేకాలు, ఇక్కడికొచ్చి దర్శనం అయితే చేసుకుంటారనేసి అయితే స్వామివారి పురోహితులే చెప్పడం జరిగింది. ప్రతి సోమవారం ఇక్కడికొచ్చి పంచకట్టుతో వస్తేనే ఇక్కడ స్వామివారి స్పర్శ దర్శనం అయితే అందుతుంది అనేసి అయితే పురోహితులు చెప్పడం జరిగింది. కింద స్ఫటికలింగం, పై స్ఫటికలింగం వెనుక శివానంద సరస్వతి దేవ స్వామివారు. ఆ స్వామివారు ఈ గుడి మొత్తం శివలింగాకారంలో ఉంది. దీనిపైన శివయ్య స్వామి అంటే 68 అడుగుల శివయ్య స్వామి. ఇవి మొత్తం చైతన్య తపోవనంలోనే ఉంది. ఈ చైతన్య తపోవనం అసలు చైతన్యం అంటే జ్ఞానం, స్పృహ, ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. తపోవనం అంటే తపస్సు చేసే అడవి లేదా ఆశ్రమంను సూచిస్తుంది. భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని అందించే ప్రదేశమే ఈ చైతన్య తపోవనం. అసలు ఈ చైతన్య తపోవనంని మే 27, 1997న శంకర జయంతి రోజున స్థాపించడం జరిగింది.
ఇది స్వామివారి పాదాలు. ఈ చైతన్య తపోవనాన్ని శివకేశవుల ఆలయం అని కూడా అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది పాలరాతితో నిర్మించిన శ్రీ రాధాకృష్ణుల వారి అష్టలక్ష్మి సమేత రాధాకృష్ణుల వారి విగ్రహం ఉన్న కమలం పువ్వు ఆకారంలో ఉన్న రాధాకృష్ణుల వారి గుడి, అష్టలక్ష్మి సమేత రాధాకృష్ణుల స్వామివారు. చూడండి ఎంత చక్కగా ఎంత ముచ్చటగా పాలరాతితో నిర్మించిన గుడి. ఈ స్వామివారి చుట్టూ అష్టలక్ష్మి సమేత రాధాకృష్ణుల వారి గుడి అయితే నిర్మించడం జరిగింది. ఈ గుడి మొత్తం కూడా తామర పువ్వు ఆకారంలో, తామర పువ్వు లోపల ఈ స్వామివారి గుడినైతే నిర్మించడం జరిగింది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే విజయవాడ నుండి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. మంగళగిరికి విజయవాడకి మార్గమధ్యంలోనే ఉంటుంది. ఆధ్యాత్మిక ప్లేస్ అయితే చాలా చక్కగా అయితే ఉండటం జరిగింది.